ముఖ్యంగా హిందూ ఉత్సవ సమితి తరఫున Tandur 36 వార్డులో పెట్టే వినాయకోత్సవ సమితి అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, ఆ కమిటీ సభ్యులు కానీ, ప్రతి కమిటీ సభ్యులు కానీ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా లడ్డు హరాజ్ కార్యక్రమం అనే ఏదైతే ఉందో, మనం నాలుగో రోజు లడ్డు హరాజ్ చేసుకొని ఐదో రోజున వాళ్లకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు ఐదో రోజున వాళ్లకు పూజ చేసి వాళ్ళకు అప్పగిస్తే చాలా మంచిగా ఉంటుందని హిందూ ఉత్సవ సమితి తరపున పోలీస్ సిబ్బంది కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి దాన్ని అందరూ కూడా పాటించవలసిన బాధ్యత మన హిందూ యువతపై ఉందని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన పండుగలు 5 రోజుల్లోనే ఉంటుంది కాబట్టి మనం చేసే కార్యక్రమం ఐదో రోజు 11 గంటలకు, ఉదయం 11 గంటలకు ఇది మనం ఊరేగింపుగా వెళ్ళి మనము అలాగే భద్రప్ప టెంపుల్ దగ్గర వచ్చి మన తీర్థప్రసాదాలు, మీ తీర్థప్రసాదాలు ప్రజలకు అర్పించి మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ముందుకు సాగాలని, ఆరో రోజు అంటేనే అరిష్టం అంటని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ ఆరో రోజు లేకుండా చూసుకొని ఐదో రోజునే మన పండుగని 5 గంటల ప్రాంతంలో ముగించుకుంటే మంచిగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ప్రతి సభ్యుడు కూడా మనకు సహకరిస్తున్నారు. హిందూ సమితి కూడా మీ ప్రతి మంటపాన్ని మేము సహకరిస్తున్నాం. మా కమిటీ సభ్యులు కానివ్వండి, గౌరవ అధ్యక్షులు కానివ్వండి, అధ్యక్షులు కానీ, ఉపాధ్యక్షులు కానీ అందరూ కూడా కమిటీలో ఎంతమంది ఉన్నామో అంతమంది కమిటీ ఉత్సవాలకు అందరం కూడా సహకరిస్తున్నాం. మీరు కూడా యువత అందరూ కూడా మా హిందూ సమితికి సహకరించి పోలీస్ సిబ్బంది కూడా సహకరించినట్లయితే మనం ఎంతో ఉన్నతంగా చాటినటువంటి కార్యక్రమాలు హిందూ సమాజానికి చాటి చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేస్తూ.